నెక్స్ట్ జపాన్, చైనీస్ భాషల్లో కూడా కల్కి మూవీ రిలీజ్ కానున్న నేపథ్యంలో కలెక్షన్ మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రభాస్ salaar kalki 2898 AD సినిమాతో back to back super hit అందుకుంటున్నారు. salaar మూవీ 700 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయగా కల్కి వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు 1100 కోట్లు వసూలు చేసి థియేటర్స్లో కొనసాగుతోంది. లాంగ్ రన్లో ఈ సినిమా కలెక్షన్స్ 1200 కోట్ల వరకు రీచ్ అయ్యే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. నెక్స్ట్ జపాన్, చైనీస్ భాషల్లో కూడా కల్కి మూవీ రిలీజ్ కానున్న నేపథ్యంలో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే బాహుబలి నుంచి ప్రభాస్ కెరియర్ పరంగా చూసుకుంటే సినిమా సినిమాకి కథల పరంగా వేరియేషన్స్ చూపిస్తూనే ఉన్నారు. ఒకే జోనర్ స్టోరీస్ని టచ్ చేయటం లేదు. బాహుబలి మూవీ హిస్టారికల్ ఫ్రిక్షన్లో యాక్షన్ డ్రామాగా తెరకెక్కి రికార్డులు క్రియేట్ చేసింది. సాహో మూవీ కమర్షియల్ యాక్షన్ చిత్రంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రాధేశ్యామ్ ప్యూర్ లవ్ స్టోరీ కథతో తెరకెక్కింది. ఆదిపురుష్ మూవీ రామాయణం బేస్ చేసుకుని మైథాలజీ చిత్రంగా రిలీజ్ అయింది. ఈ మూడు సినిమాలు ఆశించిన స్థాయిలో మెప్పించలేదు. అయితే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేసిన salaar హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన కలెక్షన్స్ని సొంతం చేసుకుంది. డార్లింగ్ ఫ్యాన్స్కి కూడా చాలా రోజుల తర్వాత సలార్తో పూర్తి స్థాయిలో సంతృప్తి చెందారు. దీనికి కొనసాగింపుగా ఈ ఏడాది kalki 2898 AD సినిమాతో biggest blockbuster success darling Prabhas సొంతం చేసుకున్నారు. ఈ movie historical and science fiction కలగలిపిన కథాంశంతో ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేయడం విశేషం. నెక్స్ట్ maruthi దర్శకత్వంలో darling Prabhas romantic horror comedy జోనర్లో cinema చేస్తున్నారు. దీని తరువాత sandeep reddy vanga దర్శకత్వంలో హై వోల్టేజ్ యాక్షన్ ఫ్యాక్ట్ చిత్రంలో పోలీస్ స్టోరీతో కథాంశంలో spirit మూవీ ప్రభాస్ చేయబోతున్నాడు. డార్లింగ్ కెరీర్లోనే ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్గా ఈ చిత్రంలో కనిపించబోతున్నారు. హను రాఘవపూడి దర్శకత్వంలో కంప్లీట్ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో సెకండ్ వరల్డ్ వార్ నేపథ్యంలో మూవీ చేయనున్నారు. ఈ చిత్రంలో ప్రభాస్ ఆర్మీ సోల్జర్గా కనిపించనున్నారు. ప్రభాస్ నుంచి రాబోయే ఈ మూడు సినిమాలు కూడా భిన్నమైన కథలు, జోనర్ల నుంచి ఉండబోతున్నాయి. సినిమా సినిమాకి వేరియేషన్స్ చూపిస్తూ డిఫరెంట్ కథలు చేయడం వల్లనే డార్లింగ్ ప్రభాస్ సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా పాన్ ఇండియా స్టార్గా పేరు తెచ్చుకున్నారు. మిగిలిన హీరోలు అందరూ కూడా సేఫ్ జోన్లో మూవీస్ చేస్తుంటే ప్రభాస్ పాన్ ఇండియా హీరోగా ఉన్నా కూడా ప్రయోగాత్మక కథలకు పెద్ద పీఠం వేయటం విశేషం.